నమస్తే. మనం ప్రస్తుతం అయితే ఈరోజు నారాయణపేట నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి పల్లెగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం. లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి మాన్య అయితే నడుస్తా ఉంది కూడా కనిపిస్తుందని చెప్పేసి కొంతమంది చెప్తా ఉన్నారు. మరి ఏ ఇంప్లిమెంట్ కార్యక్రమాలతో ముందుకు పోతా ఉన్నారు అనే విషయాల గురించి అడిగి తెలుసుకుందాం.
అభివృద్ధిలో భాగంగా మేము ఈరోజు బీజేపీ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. గ్రామాలకు ఏవైతే ఇబ్బందులు ఆ ఇబ్బందులన్నింటినీ మేము తొలగిస్తామని హామీ ఇస్తూ మేము ముందరికి వెళ్ళడం జరిగింది. ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి పని చేసి మా ఊరిని కూడా ఒక పటిష్టంగా నిలుపుకోవాలని, అన్ని కార్యక్రమాలు మంచిగా వాళ్ళకు ఏది కావాల్సిన అది నిజాయితీగా ఎవరికి బెదిరింపులు లేకుండా ఆటంకాలు లేకుండా వాళ్ళకు నిస్సాయంగా చేస్తామని మేము హామీ ఇస్తూ ముందరికి వెళ్తున్నాము. బీజేపీ అంటే మీ నరేంద్ర మోడీ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అయోధ్య రామ మందిరం అయితేమి, కరోనా టైంలో సహకారం అయితే, ఉచిత బియ్యం అయితేమి, ఆయన చేసిన కార్యక్రమం సీసీ రోడ్లు అయితే అతని అభివృద్ధి పథకంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని మేము కూడా ఆయనతో పాటు ముందుకెళ్ళాలని బీజేపీ పార్టీ తరఫున మేము ప్రజలకు వివరించి చెబుతున్నాం. ప్రతి కార్యక్రమం వివరిస్తూ చెప్తూ ముందరికి వెళ్తున్నాం. అదేవిధంగా డికే అరుణమ్మ గారు నిన్న మీ యొక్క బీజేపీ అభ్యర్థిని గెలిపించుకున్నట్లయితే మీ గ్రామానికి 10 లక్షలు నిధులు ఇస్తామంటారు. అది కూడా మేము ప్రజల్లోకి తీసుకొని వెళ్తున్నాము. ప్రజలు కూడా 10 లక్షలు ఎందుకు ఓటుకుందాము, కాంగ్రెస్ పార్టీ వస్తే అరాచకాలు ఉంటాయి, ఆ అరాచకాల పార్టీకి మేము పాటు వాడము, బీజేపీకి మేము ఓటేస్తామని ప్రజలు కూడా మాకు అనేక అందరూ మద్దతుగా తెలియజేస్తున్నారు. భారీ మెజార్టీకి మాకు ఇస్తారని మేము ఒక ఆశతో ఉండము. ఆ ఆశను మా జనాలు మాకు నిలబెడతారని హామీ ఇస్తున్నారు. అందుకే మేము ముందరికి కొనసాగుతున్నాం.
ఇప్పుడు పల్లెగడ్డ గ్రామస్తులు వాస్తవంగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఇప్పుడు మీరు అధికారం అంటే మిమ్మల్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు గెలిపించిన తర్వాత ముఖ్యంగా ఏ ఏ కార్యక్రమాల మీద దృష్టి పెడతారు మీరు ఫస్ట్?
ముఖ్యంగా ఇక్కడ మా ఊళ్ళో మొదటి సమస్య ఈ ఇండ్ల సమస్య ఉంది. ఇంటిని దాన్ని అందరి ఒక అందరి ఐకమత్యంతో మేము అందరం ఊరిని పటిష్టంగా చేసుకోవాలని మేము మొదటి హామీ ఇస్తున్నాము. రెండవది సీసీ రోడ్లు కానీ అండర్ డ్రైనేజ్ కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా అవి చేసుకుంటాము. వాటర్ పైప్ లైన్లు కానీ మురికి వాడలు లేకుండా నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలని మేము ఒక ఉపయోగపడతాయి, మాకు డెవలప్మెంట్కి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఆమె వచ్చే నిధుల వలన మాకు మంచినీటి సమస్య తీరుతుంది, అండర్ డ్రైనేజ్ సమస్య తీరుతుంది, సీసీ రోడ్లు తీరుతాయి, వీధి లైట్లు అయితేమి ప్రతి ఒక్క సమస్యని మేము ఉన్నాయి ఆ సమస్యలకు మంచిగా ఉపయోగపడతాయి, మాకు డెవలప్ అనేది జరుగుతుంది.
ఒక విషయం అయితే ఈరోజు జగ్తర్ లక్ష్మి గారి అభ్యర్థిగా అయితే ఈరోజు నా ప్రచారం అయితే ముమ్మరం చేశారు. అందులో భాగంగా ఈరోజు పల్లెగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో కంపల్సరీగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆశీర్వాదంతో మేము గెలుస్తామని చెప్పేసి కూడా ధీమా వ్యక్తం చేస్తారు. మా ప్రస్తావన అయితే మనకి వినబడతా ఉంది. ఏది ఏమైనా సరే కాబట్టి ఆ రోజు పల్లెగడ్డ గ్రామ సర్పంచ్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేది కూడా వేచి చూద్దాం.